హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో టమాటో చట్నీని ఎప్పుడు చేసే విధంగా కాకుండా పల్లీలు, కొత్తిమీర, పుదీనా వేసి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ టమాటో చట్నీని ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను హాఫ్ కిలో వరకు టమాటోస్ని, అలాగే పచ్చిమిర్చిని, కొన్ని పల్లీలు, పుదీనా, కొత్తిమీర, అలాగే ఒక వెల్లుల్లి గడ్డని తీసుకున్నాను. ఇక్కడ నేను ప్రిపేర్ చేసే టమాటో చట్నీలో పల్లీలు, కొత్తిమీర, పుదీనాని కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. ముందుగా స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి పల్లీలు వేసి నిదానంగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పల్లీలని చక్కగా వేయించుకుంటేనే చట్నీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే పాత్రలోకి కొంచెం నూనెని వేస్తున్నాను. నూనె కాస్త వేడైన తర్వాత కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా మధ్యలోకి తుంచి వేయాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా వేస్తున్నాను. పచ్చిమిరపకాయలని ఇలా తుంచి వేయడం వల్ల వేయించుకునేటప్పుడు పైకి చిందకుండా ఉంటాయి. లో ఫ్లేమ్లో ఇలా ఒకసారి కలిపేసి నెక్స్ట్ ఇప్పుడు కొంచెం ధనియాలని తీసుకుంటున్నాను. అలాగే కొంచెం జీలకర్రని, నెక్స్ట్ కొంచెం మాత్రమే మెంతుల్ని తీసుకున్నాను. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి. అప్పుడే ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా వస్తాయి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు నీట్గా క్లీన్ చేసిన పుదీనాని ఇలా కట్ చేసి వేశాను. అలాగే కొత్తిమీరను కూడా వేసేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ చట్నీలోకి పుదీనా, కొత్తిమీర తీసుకునేటప్పుడు కాడలతో సహా వేసుకోవాలండి. అప్పుడే చట్నీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే చట్నీ బాగుంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా చక్కగా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే పాత్రలోకి ముందుగా తీసుకున్న టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇలా టమాటోస్ అన్నీ కూడా వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఉడికించాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు టమాటోస్ త్వరగా ఉడకటం కోసం ఉప్పుని, కొంచెం పసుపుని కూడా వేశాను. నెక్స్ట్ కొంచెం మాత్రమే చింతపండుని వేస్తున్నానండి. చింతపండు మీరు తినే పులుపుని బట్టి వేసుకోవచ్చు. చింతపండు వేసి అంతా కూడా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటోస్ ఇలా మెత్తగా ఉడకాలి. ఇలా ఉడికించిన తర్వాత ఈ నీరు కాస్త ఎగిరిపోయే వరకు ఇలా కలుపుకుంటూ మూత తీసి ఉడికించాలి. ఇక్కడ చూడండి, ఇలా ఉడికించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ టమాటా ముక్కలు చల్లారేలోపు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీ గింజలు పొట్టు తీసి వేస్తున్నాను. కావాలంటే పొట్టుతో సహా అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని మరీ మెత్తగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పలుకు ఉండేటట్లు గ్రైండ్ చేయాలి. నెక్స్ట్ ముందుగా వేయించిన పచ్చిమిర్చిల్ని వేశాను. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేయాలి.
ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పును కూడా వేసేయాలి. ఉప్పు టమాటో ముక్కల్లో వేసాం కాబట్టి చూసి వేయాలి. మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేయాలి. అంతా కూడా ఒకసారి కలిపి ముందుగా ఉడికించి పెట్టిన టమాటో ముక్కల్ని కూడా వేస్తున్నాను. టమాటో ముక్కలు వేసి అంతా కూడా ఒకసారి కలిపి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ టమాటో చట్నీని మరీ మెత్తగా మిక్సీ పట్టుకుంటే అంత రుచి ఉండదండి. ఇక్కడ చూడండి, చివర్లో కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేశాను. ఇలా మిక్సీ పట్టిన ఈ చట్నీని తాలింపు పెట్టకుండానే ఇలానే తింటే చాలా బాగుంటుంది. కావాలంటే పోపు కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఇలానే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. టమాటో చట్నీని ఇలా ప్రిపేర్ చేసుకుని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది.
నెక్స్ట్ ఇప్పుడు ఎర్రమిరపకాయలతో టమాటా చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. టమాటా చట్నీ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి కొంచెం నూనె వేశాను. ఆ తర్వాత కారానికి తగినన్ని ఎర్రమిరపకాయలు, నెక్స్ట్ కొంచెం ధనియాలు, జీలకర్ర, మెంతులు వేశాను. వీటితో పాటే కొంచెం కరివేపాకు కూడా వేసి లో ఫ్లేమ్లో ఇవేమీ మాడకుండా నిదానంగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో వేగితేనే చట్నీ రుచిగా ఉంటుందండి. ఎర్రమిరపకాయల్ని ఇలా తుంచి వేయడం వల్ల లోపల ఉన్న గింజలు కూడా చక్కగా వేగిపోతాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే పాత్రలోకి టమాటా ముక్కల్ని వేశాను. ఆ తర్వాత కొంచెం ఉప్పుని, కొంచెం పసుపుని, తినే పులుపుని బట్టి కొంచెం చింతపండు కూడా వేసి అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఈ టమాటా ముక్కల్ని మెత్తగా ఉడికించాలి. టమాటా ముక్కల్లోకి ఇలా ఉప్పు వేయటం వల్ల టమాటా ముక్కలు త్వరగా ఉడుకుతాయండి. ఇక్కడ నేను ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించి ఆ తర్వాత మూత తీసి అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను. ఇలా కలిపి మూత పెట్టకుండానే టమాటా ముక్కలు మెత్తగా ఉడికి దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా ఉడికిపోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించాను. ఇలా మెత్తగా ఉడికించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ టమాటా ముక్కలు చల్లారేలోపు నెక్స్ట్ మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించిన మిరపకాయలు చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసేయాలి. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలని, కొంచెం ఉప్పు వేస్తున్నాను. టమాటో ముక్కల్లోకి ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం తగ్గించి వేయాలి. ఇలా మిక్సీ పట్టేసి మనం ముందుగా ఉడికించిన టమాటా ముక్కలు వేసేసి మరొకసారి మిక్సీ పట్టాలి. ఈ టమాటో చట్నీని రోలు అవైలబుల్లో ఉండి రోట్లో నూరుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టాలి. పోపు కోసం స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి తగినంత నూనెని వేశాను.
నూనె వేడైన తర్వాత కొన్ని తాలింపు గింజలని, ఆ తర్వాత కొన్ని ఎర్రమిరపకాయల్ని, నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా వేసి లో ఫ్లేమ్లో నిదానంగా వీటిని చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఇంగువ కూడా వేసి అంతా కూడా కలిపి మనం ముందుగా మిక్సీ పట్టిన టమాటో చట్నీ వేసి కలిపేసేయాలి. ఇప్పుడు చూస్తే నూనె కొంచెం ఎక్కువగా అనిపిస్తుంటుంది, కానీ అంతా కూడా కలిపితే కరెక్ట్గా సరిపోతుందండి. చూశారు కదా, చాలా సింపుల్గా టమాటో చట్నీ రుచిగా ప్రిపేర్ అయింది. టమాటో చట్నీని ఎప్పుడు చేసే విధంగా పచ్చిమిర్చితో కాకుండా ఇలా ఎర్రమిరపకాయలతో ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఈ టమాటో చట్నీని వేడివేడి అన్నంలోకి కొంచెం చట్నీ వేసుకొని నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.